Hey hi guys, welcome back to our channel. చూస్తురు కదా, ఈరోజు అయితే గడ్డి కట్టలు అయితే మోస్తున్నాం గాయస్. ఇక గడ్డి కట్టలు అయితే ఇగో మోస్తున్నాం. ఇక నేను నిన్ననే వచ్చేసిన సిటీ నుంచి అయితే గడ్డి కట్టలు అయితే మోస్తున్నాం. చూపిస్తే ఇటు అయితే వేస్తున్నాం. ఆల్మోస్ట్ ఇక కొన్ని కొన్ని అయితే వేసినాం ఇక్కడ. అటు నుంచి అయితే మా డాడీ అయితే మోసుకుంటూ వస్తున్నాడు. చూస్తారు కదా. చూస్తారు కదా గాయస్, ఇక గడ్డి కట్టలు అయితే మోస్తున్నాం. మా డాడీ అయితే ముందు నుంచి అయితే కట్టలు అయితే మోసుకొని తెస్తుంటే తీసుకోవాలి ఇప్పుడు ఆయన దగ్గర నుంచి అయితే.
చూస్తారు కదా గాయస్, ఇక గడ్డి కట్టలు అయితే పెట్టేసినాం మొత్తానికి. ఇంకా కొన్ని అయితే తక్కువ పడ్డాయి గాయస్, ఇక అవి కూడా ఫిల్ చేయాలి. చూస్తారు కదా, ఇక గడ్డి కట్టలు అయితే మోసినాం గాయస్. ఇక తొందరనే టైం పట్టింది, ఇంకా కొంచెం ముందు వస్తే మాత్రం తొందర అయిపోవు, ఇంకా కొంచెం ముందు అయిపోవు. కాకపోతే ఇక ఇంతకుముందు ఆయిల్ పెట్టుకున్నా వచ్చే ముందు, ఘోరం అయిపోయిన ఇంటికాడ అయితే. చూస్తుగా కొత్తగా కనిపిస్తున్నా కదా. ఇక కట్టలు అయితే అయిపోయినాయి గాయస్, కట్టలు అయితే పెట్టేసినాం. ఇక ఇంకా కొంచెం గడ్డ అయితే కుప్పలు చేసి అవుతుంది అటు సైడ్, ఆడ ఉంది కదా, ఆడ కుప్పలు చేసి అవుతుంది. అదైతే ఇక అది కూడా మొయ్యాలి. ఇక ఎండ ఉంది కాబట్టి ఇక ఇప్పుడైతే సెట్ కాదు, ఎందుకంటే చిట్ట చిట్ట పెడుతుంది ఎండకు బాగా, ఎండకు బాగా అది ఘోరం అవుతుంది. అందుకనే ఇక అదైతే ఇప్పుడైతే పెట్టాం. కొంచెం ఎండ కూల్ అయిన తర్వాతనైతే పెడతాం. ఇప్పుడు వచ్చేసి అయితే గడ్డి కట్టలు అయితే పెట్టేసినాం గాయస్, చూస్తారు కదా. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఇంకా చూసి కూడా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి గాయస్. సపోర్ట్ చేయండి నా ఛానల్ని అయితే. చాలా డేస్ నుంచి అయితే వీడియోస్ అయితే పెట్టడం లేను, ఇదైతే మళ్ళీ స్టార్ట్ చేసిన గాయస్. నిన్ననే ఇంటికి అయితే వచ్చిన కదా సిటీ నుంచి, ఏ వీడియోస్ అయితే తీస్తున్నా. నిన్న ఒకటి వీడియోని అయితే అప్లోడ్ అయింది, ఇంకో ఇంకా చూడని వాళ్ళు ఉంటే చూడండి గాయస్. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తా, వీడియో లింక్. వెళ్ళి లైక్ చేయండి, షేర్ చేయండి గాయస్, కామెంట్ కూడా చేయండి, కామెంట్ అయితే మర్చిపోకండి. ఇంకా స్టిల్ బ్లాగ్ని అయితే ఎండ్ వరకు చూడండి గాయస్, చూసి అర్థమవుతుంది. ఇంకా బళ్ళు అయితే అక్కడనే ఉన్నాయి, వీటిని కూడా కట్టేయాలి. చూస్తారు కదా, ఇవి వచ్చేసి అయితే మన గడ్డి కట్టలు. ఇక ఇప్పుడైతే వెళ్తున్నాయి, ఇక బలరా ఇంటికి అయితే వెళ్తున్నా. మన బల్ల వచ్చేసి అయితే ఇన్నే ఇంటి దగ్గరనే పెట్టినాం గాయస్ ఈ గడ్డి కట్టలు అయితే.
ఇక బళ్ళు అయితే ఎండలనే ఉన్నాయి, ఎందుకంటే ఇక గడ్డి కట్టలు అయితే వేయడానికి వచ్చినాం కాబట్టి ఇక అవైతే ఎండలనే ఉన్నాయి. చూస్తారు కదా, ఇక వీటిని కూడా కట్టేయాలి గాయస్. ఇక గడ్డి అయితే మేస్తుంది అవి ప్రజెంట్ అయితే, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, ఇక గడ్డి అయితే మేస్తున్నాయి, వేసినాం. చూస్తారు కదా గాయస్, ఇక బళ్ళు అయితే ఇక్కడనే ఉన్నాయి ఎండల. ఇక వేరే సీజన్ అయితే ఇక్కడ ఉండే, ఇక చలికాలం కాబట్టి ఇక కొంచెం లేటే కట్టేస్తాం బళ్ళని. ఇక గడ్డి వేస్తాం కదా, ఎండుగడ్డి మేసుకుంటూ ఉంటాయి. ఇక వీటికైతే ఇప్పుడు వాటర్ పెట్టి కట్టేసి రావాలి గాయస్. చూస్తారు కదా ఎలా చూస్తున్నాయో, ఎండనైతే బాగా కొడుతుంది. ఇక వీటిని అయితే కట్టేయాలి ఇప్పుడు. చూస్తారు కదా, గడ్డి అయితే మేస్తాయి, అందుకనే ఇక కట్టేసి అయితే రావాలి గాయస్. చూస్తారు కదా, ఇక ఇది వచ్చేసి అయితే ఇది దీని బిడ్డ చూస్తూ ఉంది, అదైతే మేస్తుంది. ఇక అది వీటికి నీళ్ళు పెట్టి కట్టేసి రావాలి ఇక.